అందరికి నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు 1 ఇయర్‌లో ఇంచుమించుగా 1,50,000కు పైగా సచివాలయం వ్యవస్థను తీసుకురావడం కానివ్వండి, అంతేకాకుండా వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడం కానీ, జాబ్స్ తీసుకురావడం జరిగిందనమాట. అటువంటి మహానుభావుడి గురించి ఈరోజు మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే 1 ఇయర్ లోపే మనకి జాబ్స్ క్రియేట్ చేయడం కానీ, కొత్త సమాజాన్ని నిర్మించడం కానీ, ఇటువంటి కార్యక్రమాలు చేయడం ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యం. ఇంకెవరికి, ఇంకే నాయకుడు కూడా చేయలేడు. ఆ విషయం ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. ఎందుకంటే వ్యవస్థ మొత్తం కూడాను నడిపించడం అంటే అంత సింపుల్ మెథడ్ అయితే కాదు. జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించిన విధి విధానాలు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యాలోచన కానివ్వండి, ఏదైనా కానీ నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసుకుంటూ పోతా ఉన్నారు. అదే కాకుండా వ్యవస్థలోన అతను తీసుకొచ్చినటువంటి సచివాలయం వ్యవస్థలో ఇప్పుడు మనం నిజంగా అతను ఉన్నప్పుడైతే మాత్రం నాకు ఫోన్లు వచ్చేవి. అన్న ఇట్లాగా పలానా పథకం వచ్చింది, పలానా కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నాం, లేదనుకుంటే ప్రతి ఒక్కదానికి కూడాను మా సమయాన్ని వృధా కానివ్వకుండా సచివాలయం వ్యవస్థ అనేది ఇప్పుడు ఎట్లా తయారైంది అనేసి అంటే <clears throat> ప్రతి ఒక్క మనిషికి కూడా సమయం వృధా కానివ్వకుండా జరుగుతూ ఉంది. నిజంగా ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఆ కార్యాలోచన చాలా అద్భుతమైన కార్యాలోచన అది. మామూలు సాధారణమైనటువంటి 40-50 సంవత్సరాల ఇండస్ట్రీస్ ఉన్నా సరే తీసుకురాలేరు. అంత గొప్ప కార్యక్రమం చేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి గురించి నిజంగా ఎంత చెప్పినా తక్కువే. ఏదైనా ఒక కార్యక్రమం అంటే ఇటువంటి నిర్మాలోచన చేయాలి అంటే, ఇటువంటి కార్యక్రమం చేయాలి అనేసి అంటే ఎంత గట్స్ ఉండాలి, ఒక వ్యవస్థను తీసుకురావాలంటే ఎంత గట్స్ ఉండాలి. ఇవన్నీ కూడా మనం మర్చిపోతూ ఉంటాం. ఇవన్నీ కూడా అంటే కొంతమంది పోరంబోకులు ఉంటారనమాట. వాళ్ళకి అర్థం కాదు. ఇందాక అదే మెసేజ్ చేశాడు ఒకడు. వాడేం చేశాడంటే మెసేజ్ ఒకటి చెప్తాను నేను. జగన్మోహన్ రెడ్డి గారు 2 మంచి చేస్తే 200 చెడు చేశాడని చెప్పేసి. ఎస్, ఇటువంటి కార్యక్రమాలు చేయడం నిజంగా చెడే. ఎందుకంటే అంటే ఇంటికే తీసుకురావడం పథకం, ఇంటికే తీసుకురావడం కార్యక్రమం అంటే ఏంటంటే గుద్ద లేపకుండా కార్యక్రమాలు చేయించడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పెద్ద తప్పు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అతి పెద్ద తప్పు ఏదైనా ఉందంటే ఇంటికే, అన్నీ ఇంటికే, అన్నీ ఇంటికే, CM to Jagan, CM to Jagan, మధ్యలో ఇంకెవడు అనవసరం అనే కాన్సెప్ట్ తీసుకురావడం అనేది ఒక గొప్ప మ్యాజిక్, ఒక గొప్ప మ్యాజిక్ తీసుకొచ్చాడు అనమాట. ఆ మ్యాజిక్ అనేది జనాలకు నచ్చదు. మంచి చేస్తే ఎవరికీ నచ్చదండి. ఈరోజు 10,000 రూపాయలు ఒత్తి పుణ్యాన్ని ఎవరికైనా ఇచ్చామనుకోండి, ఎట్లా ఫీల్ అవుతారని అంటే వీడు ఎంత తీసుకోకపోతే నాకు 10,000 ఇస్తున్నాడని చెప్పి అతి నీచమైన ఆలోచనలో జనాలు ఉన్నారు. కాబట్టి ఏంటంటే చెప్పుతో కొట్టే వాళ్ళే కావాలి, కొట్టే వాళ్ళే వీళ్ళకి కావాలి, మంచి వాళ్ళు ఎవరికి వీళ్ళకి నచ్చదనమాట. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే అది ఒక పెద్ద సముద్రం. ఆ సముద్రంలో ఒక జగ్గుడు నీటి గురించే మనం మాట్లాడుకున్నాం ఇప్పుడు దాకాను.
చిన్న నీటి బిందువు గురించి మాట్లాడుకున్నాం జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఇంత మంచి కార్యక్రమం చేయడం అనేది ఇంకెవ్వడి వల్ల కాదండి. ఎందుకంటే ప్రతి ఒక్క పేదవాడి యొక్క అర్థం చేసుకొని ప్రతి ఒక్కడికి కూడా నిజంగా ఎంతమంది ఆఫీసుల చుట్టూ తిరుగుతాము? ఆఫీస్ చుట్టూ తిరగకుండా ఇంచుమించుగా 600 కార్యక్రమాలు, 600కు పైగా కార్యక్రమాలు సచివాలయంలోనే అయిపోయే విధంగా, ఒక సాధారణమైన వ్యక్తికి ఏవైతే కావాలో సచివాలయంలోనే అయిపోయే విధంగా ఎంత సింపుల్ మీద తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా మనం రెండు చేతులు దండం మొక్కడం కాదు, శాల్యూట్ చేయాలి. అటువంటి కార్యాలోచన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా సూపర్. ఇంకా మేధస్సుకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తూ జై జగన్మోహన్ రెడ్డి గారు, జై హింద్. Thank you, thank you so much.